హాయ్ అండి. ముందుగా మీ అందరికీ thanks చెప్పాలి. ఎందుకంటే మ్యారేజ్ డే అని చెప్పేసి నేను పిక్ అలా పోస్ట్ చేయంగానే యూట్యూబ్లో చాలామంది రెస్పాండ్ అయ్యి నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేశారు విషెస్ చెప్తూ. చాలా చాలా thanks అండి. నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీరందరూ నా ఫ్యామిలీ. నిజంగా ఫ్యామిలీ కంటే ఎక్కువనే చెప్పాలి అసలు. ఎందుకంటే అంత కేర్ఫుల్గా ప్రతిసారి నా గురించి ఆలోచిస్తూ కమెంట్స్ చేస్తున్నారు. ఎప్పటికీ మర్చిపోనండి సీరియస్గా. అంటే నేను యూట్యూబ్లో ఉన్నా లేకపోయినా మీ లవ్ అండ్ అఫెక్షన్ మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోను. అండ్ ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే జ్యువెలరీ షాపింగ్ అనమాట. సో మీరు తమ్నేల్ చూసే ఉంటారు, బట్ ఒక ట్విస్ట్ ఉందండి. అది వీడియో ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. మీ అందరికీ తెలుసు నేను ఎప్పుడు వెళ్ళేది నకోడా జ్యువెలర్స్కే. యాక్చువల్గా ఈరోజు వర్షం లేదు, చక్కగా షాపింగ్ చేద్దాము, మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటే కరెక్ట్గా చూసారా, అక్కడికి వెళ్ళే టైంకి వర్షం వచ్చేసిందండి. నేను వెళ్ళేది నిజాంపేట నకోడా అండి. చాలా బాగుంటుందండి వీళ్ళ కలెక్షన్. ఇక స్కిన్ గురించి కాన్సన్ట్రేట్ చేయాల్సిన టైం అయితే వచ్చింది. అందుకే నేను రీసెంట్గా యూస్ చేస్తూ ఉన్నాను అనమాట కొన్ని రోజుల నుంచి. అదేంటంటే CureSkin app ఒకటి డౌన్లోడ్ చేసేసుకున్నాను. దీనిలో ఏంటంటే మనకి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా డైరెక్ట్గా మనకి డాక్టర్సే కాంటాక్ట్ అవుతారనమాట. సో డర్మటాలజిస్ట్ని మనం కాంటాక్ట్ అయితే ఇక చక్కగా మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళు ఇలా అడుగుతారండి. ఏం లేదు, ఏఐ ద్వారా మనకి ఫేస్ స్కాన్ ఇవన్నీ జరుగుతాయి. మనకి వెంటనే అక్కడే చెప్పేస్తున్నారండి అసలు ఏంటి ప్రాబ్లము, ఎప్పటి నుంచి ఉంది, మీరు ఏ కిట్ వాడాలి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కిట్ ఉంటుందన్నమాట. పర్సనలైజ్డ్ కిట్స్ ఉంటాయి వీళ్ళు. దీనివల్ల లాభం ఏంటి అంటే కాస్త బయటికి వెళ్లకుండా ఎంత ఖర్చు పెట్టుంటామో నిజంగా బయటికి వెళ్ళి డాక్టర్స్కి, మనం అక్కడికి ఇక్కడికి తిరగకుండా డైరెక్ట్గా హ్యాపీగా ఫోన్లోనే మన ప్రాబ్లం అంతా చెప్పి డీటెయిల్డ్గా వాళ్ళైతే డిస్క్రిప్షన్ తీసుకుంటారు. మన ఫేస్ని మొత్తం స్కాన్ చేస్తారనమాట, ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏంటి అనేది. ఇలా నా ఫేస్ని అయితే స్కాన్ చేసి ఏం ప్రాబ్లము, ఏం యాక్ని అనేది క్లియర్గా తెలుసుకున్నారు. ఆ తర్వాత వెంటనే ఈ కిట్ అయితే నేను ఆర్డర్ పెట్టేశానండి. ఇది పర్సనలైజ్ కిట్ అనమాట. ఒక్కొక్కరికి ఒక్కోలా వస్తుంది కిట్ అయితే, అంటే మన ప్రాబ్లంకి తగ్గట్టు వస్తుంది అనమాట. ఇదిగోండి నాకు వచ్చిన కిట్ ఇది. ఇది కూడా నాకు వన్ డేలోనే షిప్ అయిపోయిందండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కే మనకు వచ్చింది. That free shipping అనమాట కంప్లీట్గా. ఇదైతే మనకి ఏంటి అంటే చక్కగా వీళ్ళు చెప్తారు కూడా ఈ కిట్ని ఎలా యూస్ చేయాలి ఏంటి, అండ్ మళ్ళీ ఫాలో అప్ కాల్స్ కూడా ఉన్నాయండి వాళ్ళ దగ్గర నుంచి. నేను అందుకే ప్రత్యేకంగా చెప్తున్నాను, నిజంగా చాలా బాగుంది. ఇక యూస్ చేయడం అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. వాళ్ళు చెప్పిన రొటీన్ని నేను ఫాలో అవుతున్నాను. అండ్ అలాగే మనకి డైట్లో ఏం తీసుకోవాలి ఏంటి కూడా చాలా బాగా చెప్తున్నారు. సో మనం ఏది తింటే మనకి స్కిన్ బాగుంటుంది, ఇక మళ్ళీ మంచిగా గ్లో అవ్వడం స్టార్ట్ అవుతుంది అనేది కూడా చాలా క్లియర్గా చెప్పారు. వన్స్ ప్రోడక్ట్స్ రిసీవ్ అవ్వగానే మనకి ఇంకా నోటిఫికేషన్స్ వస్తాయండి. ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలా యూస్ చేయాలి ఈ క్రీమ్స్ అనేవి ఒకటి చెప్తారు. నాకైతే పర్సనల్గా ఏమొచ్చాయంటే సన్ స్క్రీన్ ఒకటి అండ్ అలాగే మనకి ఫేస్ క్లెన్జర్ ఒకటి వచ్చింది అండ్ అలాగే ఒక టూ నైట్ క్రీమ్స్ కూడా వచ్చాయన్నమాట. బాగున్నాయండి, యూస్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. దీంట్లో కూడా ఏ రోజు ఏది యూస్ చేయాలి అనేది కూడా చాలా క్లియర్గా అయితే చెప్పారనమాట.
మీ అందరికీ
తెలిసిన విషయమేనండి, నేను almost two and half years నుంచి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని, ఈ పీసీఓడి అని ఇలాంటివన్నీ ఫేస్ చేస్తూనే ఉన్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే. అప్పటి నుంచే నా స్కిన్ పాడవడం స్టార్ట్ అయిందండి. ఎన్ని హాస్పిటల్స్ తిరిగానో నాకే తెలుసు, బట్ స్కిన్ అయితే నాకు రికవర్ అవ్వలేదు. అండ్ ఈ కిట్ ద్వారా నాకు చాలా చాలా చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి స్కిన్లో అయితే. ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను యూస్ చేసింది కూడా మీకు చాలా రోజుల క్రితందే చూపించాను అనమాట. ఇప్పుడు స్కిన్కి అప్పటికి చాలా డిఫరెన్స్ అయితే చూస్తూ ఉన్నాను. ఎన్ని చేంజెస్, చిన్న డౌట్ ఉన్నా కూడా మనం హ్యాపీగా క్వశ్చన్ చేయొచ్చు డాక్టర్ గారిని అయితే. అండ్ అలాగే మళ్ళీ నాకు నెక్స్ట్ మంత్ కూడా ఒక సెషన్ అయితే అరేంజ్ చేశారు. అంటే చేంజెస్ ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా కిట్ మనం ఎలా యూస్ చేస్తున్నాము దాన్ని బట్టి మనకి కంపల్సరీ చేంజెస్ అయితే వస్తాయన్నమాట. సో రిజల్ట్ అయితే ఆల్మోస్ట్ నేను చూస్తూ ఉన్నాను. ఇక నెక్స్ట్ మంత్ సెషన్ కోసం కూడా వెయిటింగ్ నేను. అండ్ మన ఫాలోవర్స్కి అయితే ఒక ఆఫర్ అయితే ఉందండి. అదేంటంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, Radha హండ్రెడ్, ఇది వచ్చేసి Coupon code అనమాట. మీకు ఖచ్చితంగా మంచి డిస్కౌంట్స్ అయితే అవైలబుల్ అవుతాయి ఫస్ట్ పర్చేస్ తోటి. నేను ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే CureSkin app details, దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాను. కంపల్సరీ చెక్అవుట్ చేయండి. ఇది నా నైట్ రొటీన్ అనమాట. ఇవన్నీ యూస్ చేసుకొని హ్యాపీగా నైట్ మొత్తం ఫేస్ని అలా లీవ్ చేసేసి హ్యాపీగా నిద్రపోవడమే. స్కిన్లో ఎన్ని చేంజెస్ వచ్చాయో ఆల్మోస్ట్ నేను ఫిఫ్టీన్ డేస్ నుంచి యూస్ చేస్తున్నాను కాబట్టి ఈ మాత్రం చేంజెస్ అయితే నేను చూడగలిగాను అనమాట. నేనైతే రిజల్ట్స్తో హ్యాపీ అండి, కంటిన్యూ చేస్తాను. నెక్స్ట్ మంత్ కూడా ఇంకా నాకు ఈ యాక్ని అంతా క్లియర్ అయిపోతే మాత్రం హ్యాపీగా మీతోటి రిజల్ట్ అయితే ఖచ్చితంగా షేర్ చేసేసుకుంటాను. నాకైతే నచ్చిందండి, మీరు కూడా ట్రై చేయాలంటే కంపల్సరీ ట్రై చేయండి. ఇది నిజాంపేట్ నకోడా అండి. చాలా బాగుంటుందండి వీళ్ళ కలెక్షన్. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా మనకి చాలా చక్కగా ఇస్తారండి. అందులో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఆఫర్స్ ఉన్నాయి కదా మనకి, సో దానివల్ల మేకింగ్ ఛార్జెస్ ఇట్లాంటివి ఏమీ లేవన్నమాట. ఇదైతే అస్సలు ప్రమోషన్ కాదండి, నేను రెగ్యులర్గా వెళ్తాను కాబట్టి నకోడాకే మీకు చెప్తున్నాను. అందులో ఇప్పుడు ఏంటంటే మనకి వరలక్ష్మి వ్రతం ఆఫర్స్ అనమాట. ట్వంటీ సిక్స్త్ వరకు ఉందండి ఈ మంత్. ఏంటంటే ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి మనకి స్టోన్స్ మీద. అలాగే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి ఈ పోల్కి డైమండ్స్ ఉంటాయి కదా, వాటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నీ కూడా మనకి ఏంటి అంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుందన్నమాట దీని మీద వ్యాట్ ఛార్జెస్ అన్ని స్టార్ట్ అయ్యేది ట్వెల్వ్ పర్సెంట్ నుంచి. ఇంక ఇన్ని ఆఫర్స్ ఉన్నప్పుడు వెళ్లకుండా ఎలా ఉంటాం చెప్పండి, ఖచ్చితంగా వెళ్తాం కదా. అలాగే మేకింగ్ ఛార్జెస్ లేవు ఈ సిల్వర్ ఆర్టికల్స్ మీద, అది కూడా చెప్తా మీకు లాస్ట్లో. ఇవన్నీ తెలుసుకున్న తర్వాతే నేను కూడా ఇంకా త్వరగా వెళ్ళాను అనమాట. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే గోల్డ్ జ్యువెలరీ మీద కూడా మేకింగ్ ఛార్జెస్ లేవు. అలాగే పోల్కి జ్యువెలరీ ఉంటుంది చూసారా, వాటి మీద కూడా ఏం లేవండి. ఇంకో విషయం ఏంటంటే పర్చేజ్ మీద మనకి మళ్ళీ గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళే ఇచ్చేసారు స్కీమ్లో, అంటే two lakhs and above purchase చేసిన వాళ్ళకి గిఫ్ట్ హ్యాంపర్స్ ఇస్తున్నారు. సో ఇన్ని మంచి ఆఫర్స్ ఉన్నాయి కదా, ఇంక ఇదే రైట్ టైం అని చెప్పేసి నేను బయలుదేరాను. ఫస్ట్ ఇక్కడికి వచ్చింది అయితే యాక్చువల్గా మా అత్తయ్య గారికి ఒక చైన్ చూడడానికి వచ్చామండి. ఇప్పుడు కొంచెం గుండ్లు పూసలు ఇలాంటివి వేసుకుంటారు కదా పెద్దవాళ్ళు, సో మా అత్తయ్యకి అయితే ఇంకా ఆ చైన్ తీసుకుందామని వచ్చామన్నమాట. సో అది చూసాము, చూసి ఒకటి ఫైనల్ అయితే చేసాం, మా అత్తయ్యకి కూడా నచ్చింది. ఇంకా సో దాన్ని అయితే మేము ఆర్డర్ ఇచ్చాము. స్వీటీకి బ్యాంగిల్స్ చూద్దాము అని చెప్పేసి ఇక స్టార్ట్ చేశాను అనమాట చూడడం. ఈ కడా బ్యాంగిల్స్ అయితే నాకు చాలా చాలా నచ్చేసాయి అనమాట. ఇంకా ఇవి టూ సెట్స్ సంథింగ్, అంటే అదే టూ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, టూ ల్యాక్స్ అబ్బో అట్లా ఉన్నాయన్నమాట. బట్ నేనేంటంటే ఇట్లా తీసుకోకుండా ఇక్కడే చేయిద్దాము అనేది నా ఉద్దేశము. వీళ్ళ కలెక్షన్ బాగుంటుంది, ప్లస్ ఇంకోటి మేకింగ్ ఛార్జెస్ ఎట్లో లేవు కదా వేటి మీద కూడా, చాలా చక్కగా తయారు చేసిస్తారండి. అండ్ అలాగే చెప్పేస్తారు కూడా ఏ ఆర్టికల్ మీకు ఎలా యూస్ చేసుకోవాలి, ఎలా యూస్ చేస్తే ఇది అవుతుంది, దాన్ని మళ్ళీ మనం బెండ్ చేసినా ఈ ఆర్టికల్ మళ్ళీ అవుతుందా మంచిగా, అన్నీ చెప్తారనమాట. చాలా క్లియర్గా చెప్తారండి, అందుకే అంత నమ్మకం నాకు. ఇంకెలాగో వచ్చా కాబట్టి మీకు ఒక్కసారి ఈ డైమండ్ సెక్షన్ కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా వచ్చేసాను అనమాట. డైమండ్ సెక్షన్ అయితే నిజంగా చెప్తున్నానండి, ఒక్కొక్కటి ఉందనమాట. నిజంగా నాకు అన్నీ ఒకసారి అలా వేసుకోవాలనిపించింది అనమాట. ఎందుకంటే అన్నీ కొనలేం కాబట్టి ఎలాగో ఇంకెలాగో మనకి హెల్ప్ చేయడానికి తను కూడా వచ్చిందండి అమ్మాయి. సో తనైతే పెడతా ఉందనమాట ఒక్కొక్క సెట్. మీకు ఒకసారి డిజైన్స్ చూపిద్దామని అనమాట అనుకొని నేను వెంటనే మీతోటైతే షేర్ చేస్తా ఉన్నాను డిజైన్స్. అండ్ వీళ్ళది స్కీమ్ కూడా ఉందండి, స్కీమ్ కూడా నేను కట్టున్నాను ఆల్రెడీ, మీకు నేను చెప్పాను కదా. సో స్కీమ్ కట్టాను కాబట్టి అట్లీస్ట్ స్కీమ్లో అయినా తీసుకుందాము అని చెప్పి, ఇంకా స్కీమ్కి టైం ఉంది, ఇంకా టైం అవ్వలేదు, అది కంప్లీట్ అయిపోతే మాత్రం నేను ఇంకా పాపకు బ్యాంగిల్స్ తీసేసుకోవాలి. యాక్చువల్గా ఈసారి తీసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా అమౌంట్ అడ్జస్ట్ అవ్వలేదు. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు కాదులే ఇంకొంచెం టైం స్కీమ్ ఉంది కదా, స్కీమ్లో అయినా మనం తీసేసుకోవచ్చు అన్న థాట్ కూడా మా ఇద్దరికి వచ్చిందనమాట. అందుకని ఇంకా అత్తయ్య గారికి ఆర్డర్ అయితే ఇచ్చేసి అవి పూసల దండలా ఉంటామని చెప్పా కదా, సో అదైతే ఆర్డర్ ఇచ్చేసాము. మీకు ముందు చూపించున్నాను చూడండి, వీడియో కంప్లీట్గా చూసే వాళ్ళకే అర్థమవుతుంది ఎక్కడ ఏమున్నాయని. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఒకటి వస్తూ ఉంది, బ్యాక్గ్రౌండ్లో ఇంకోటి రన్ అవుతూ ఉంది కాబట్టి మీకు అర్థం కాదు చూడకపోతే, అందుకోసం అనమాట. వీళ్ళ ప్రత్యేకత ఇదండి, కనికా డైమండ్స్ అనమాట. ఇప్పుడు నేను లోపల నకోడాలోనే మళ్ళీ కనికా డైమండ్స్ అని ఉంటుంది. సో అదైతే మీకు నేను చూపిస్తా ఉన్నాను అనమాట. సో హెవీ జ్యువెలరీ ఉంది, లైట్ వెయిట్ జ్యువెలరీ ఉంది, ఇక పోల్కి స్టోన్స్, సరోస్కి, ఇట్లా డిఫరెంట్ అండి. మనకి ఏదైనా ఒక ఐటమ్ ఒకవేళ బయట ఏదైనా నచ్చింది, ఈ పెన్ ఇంట్రెస్ట్లో ఇట్లాంటివి నచ్చుతాయి కదా, సో అవి నచ్చి ఒకవేళ అలాంటివి కావాలన్నా కూడా వాళ్ళు చేయిస్తారనమాట. యాక్చువల్గా నేను వీళ్ళ దగ్గరికి పిక్చర్ ఒకటి తీసుకెళ్ళానండి, పెన్ ఇంట్రెస్ట్లోనే చూసి తీసుకెళ్ళాను. మా అత్తయ్య గారికి ఇలాగే కావాలండి అని చూపించాను నేను. చూపిస్తే ఆల్రెడీ వాళ్ళ దగ్గర అలాంటి చైన్స్ ఉన్నాయన్నమాట, చూపించేశారు ఇవే కదండి అని. నేను కూడా షాక్ అయ్యాను, ఓకే డిజైన్స్ అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్ అని చెప్పి. కాకపోతే మేము కొంచెం ఇంచెస్ పొడవు కావాలి అని చెప్పేసి మళ్ళీ ఆర్డర్ ఇచ్చామన్నమాట. లేకపోతే అసలు ఆ రోజే అది తీసుకొని అయితే వచ్చేసేవాళ్ళం. ఇక్కడ చూడండి అసలు ఎన్ని స్టోన్స్ అనమాట, అంటే కంప్లీట్గా డైమండ్ సెట్స్ అండి. నిజంగా ఏదన్నా ఒక్కటి తీసుకున్నా చాలేమో, అంటే ప్రతి దానికి మనం మ్యాచ్ చేసుకోవచ్చు చాలా చక్కగా. గ్రీన్ స్టోన్లో ఉంది, పింక్ ఉంది, పర్పుల్, లావెండర్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ముత్యాలది కూడా ఉందన్నమాట. ఇంకా నేను చాలా కలెక్షన్ మీకు చూపిలేదండి. నిజాంపేట బ్రాంచ్ అనమాట ఇది. ఎవరైనా విజిట్ చేయాలంటే ఈ బ్రాంచ్కి విజిట్ చేయండి ఖచ్చితంగా. నాకు ఎంత నచ్చేసి చెప్తున్నానంటే అంత నచ్చి చెప్తున్నాను. ప్రమోషన్ అయితే అస్సలు కాదు, దయచేసి ప్రమోషన్ అని మాత్రం అనుకోవద్దు. మీకు జస్ట్ చూపిస్తున్నాను ఒకసారి కనిక ఫైన్ డైమండ్ జ్యువెలరీ. మీరు ఏం లేదండి, నిజాంపేట అట్లా ఎంటర్ అయితేనే మీకు కనిపించేస్తుంది అనమాట మన నకోడా జ్యువెలరీ అయితే. మీకు అడ్రస్ ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి వెళ్ళి. నేనైతే అన్నీ ఒకసారి తని తీరా పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే అన్నీ మనం ఎలాగో కొనలేం కదా. ఈ లోపల వాళ్ళు ఏమన్నారంటే బ్లాక్ బీడ్స్ కొత్త డిజైన్స్ వచ్చాయి, అవి కూడా చూస్తారా ఒకసారి అని అంటే, సరే నేను మా సబ్స్క్రైబర్స్కి చూపిస్తాను తీసుకురండి అని అయితే చెప్పానండి. సో ఇంకా అవే అనమాట వేసుకొని చూపిద్దాము చిన్న చిన్నవి. మీరు నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళైతే తెలుసు, నేను చాలా రోజుల నుంచి ఏదన్నా చిన్న నల్లపూసల దండ తీసుకోవాలనుకుంటున్నానండి, సన్నది ఫ్యూచర్లో తీసుకుంటాను తీసుకుంటానని చెప్తా ఉండాను కదా మీకు. అన్ఎక్స్పెక్టెడ్గా షాకింగ్గా అర్జున్ గారుండి అట్లా మెడలో వేసుకోగానే బాగుంది తీసుకో అని చెప్పి అనేసారనమాట. యాక్చువల్గా మ్యారేజ్ డే గిఫ్ట్ ఉంటుంది, కాకపోతే మేమేంటంటే అన్నీ అట్లా తీసుకోవాలని రూల్ ఏమీ లేదు, గిఫ్ట్ కావాలని ఏమీ లేదు, బట్ సర్ప్రైజింగ్గా ఇచ్చారు. ఎందుకంటే రీసెంట్గానే ఒక ట్రిప్కి వెళ్ళొచ్చాం కదా, అందుకని నేను అసలు ఏ రోజు అడగలేదు అది ఇది కావాలని. బట్ నల్లపూసలు మాత్రం చాలా రోజుల నుంచి అన్నాను అనమాట.
ఒకటైతే తీసుకోవాలండి, బ్లాక్ బీడ్స్లో సన్నది వేసుకోవాలనిపిస్తూ ఉంది నాకు అది మెడలో అని అంటే, ఇక సరే అన్నారు. కానీ బట్ ఎప్పుడు తీసుకోవాలి ఏంటనేది మా ఇద్దరికి ప్లాన్ లేదు, అసలు ఏం అనుకోలేదు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన అయితే వెంటనే తీసేసుకో అని చెప్పారనమాట. వద్దు అన్నాను ఫస్ట్, లేదులే తీసుకో బాగున్నాయి చాలా అని చెప్పి అన్నారు. షాక్ అయ్యాను, సర్ప్రైజ్ అయ్యాను, అట్ the same time చాలా చాలా హ్యాపీ అయిపోయాను అనమాట. న్యూ మోడల్స్ అండి ఇవన్నీ ఇప్పుడు నల్లపూసలు, ఇవి స్వరోస్కి క్రిస్టల్స్ ఇవన్నమాట. డైమండ్స్లో కూడా ఉన్నాయి మనకి. నేనేం తీసుకొని ఉంటాను ఒకసారి గెస్ చేయండి. అండ్ అలాగే కమెంట్స్లో పెట్టండి ఏం తీసుకొని ఉంటే బాగుండేదని కూడా. సో నాకైతే చాలా నచ్చింది అనమాట కలెక్షన్, నిజంగా ఆసమ్ ఉంది. మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ వెళ్ళండి నకోడాకి. అండ్ మన ఛానల్ నుంచి వెళ్ళానని కూడా చెప్పండి, మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ వస్తుంది. ఇది నేను షూర్గా చెప్పగలను అనమాట. మీరు కనుక వెళ్తే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే తీసుకోండి అడిగి మరి, ఎందుకంటే నేను రాధా గారి వీడియో చూసి వచ్చాను, మీరు నాకు డిస్కౌంట్ ఇవ్వండి అని అడగండి, కంపల్సరీ మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది. సో నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎందుకంటే చాలా మంచి కలెక్షన్ అండి సీరియస్గానే. ఇది నేను సెకండ్ టైమో థర్డ్ టైమో వెళ్ళడం అన్న వాళ్ళ దగ్గరికి. సో చాలా చాలా బాగుంది. ఇంకా బ్యాంగిల్స్లో అయితే డిఫరెంట్ కలెక్షన్, నేను ఆల్రెడీ రెండు బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసా పాపకైతే. మనం స్కీమ్ అయిపోయిన తర్వాత తీసుకుందామనే ప్లాన్, బట్ అప్పటికి ఇంకా న్యూ డిజైన్స్ వచ్చాయంటే న్యూ డిజైన్స్లోకి కూడా చూద్దాము. సో ఇవన్నమాట. ఇంకా సిల్వర్ కూడా చెప్పాను కదండి, ఎలాగో మనకేమీ మేకింగ్ ఛార్జెస్ ఇవి ఇవి లేవు కదా ఇప్పుడు సిల్వర్ మీద కూడా. సో అందుకని నేను ఏం చేస్తానంటే నా దగ్గర పాతవి ఉన్నాయి, యాక్చువల్గా అమ్మ ఇచ్చినవే అవి. అవి ఏంటంటే ఒక సైడ్ వంగిపోయినాయి అనమాట, ఎందుకో నాకేం పడలేదనమాట. మళ్ళీ మళ్ళీ అమ్మ కొనిచ్చినట్టే అవి ఇచ్చేసి కొత్తవి తీసేసుకున్నాను. ఇంకా నాకేం మనీ కూడా పడలేదు దానికి, హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇలా గడిచిందండి మ్యారేజ్ డే అయితే, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత మీకు నేను ఖచ్చితంగా చూపిస్తాను ఏం తీసుకున్నాను ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఓకే, ఇంకా బాగా లేట్ అయిపోయిందండి, ఇంకా చెప్పక్కర్లేదు. హైదరాబాద్లో ట్రాఫిక్ వర్షం వచ్చినప్పుడు ఇంకా ఎంతసేపు పట్టిందో ఇంటికి వెళ్ళడానికి కూడా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా మిస్తా హౌస్కి అయితే వెళ్ళిపోయామండి. ఇదిగోండి స్వీటీ అప్పుడే గిఫ్ట్ హ్యాంపర్ అక్కడే ఓపెన్ చేసేస్తా ఉంది. కాలుకి దెబ్బ తగులుంటే దాన్ని అలా పెట్టుకొని మరీ ఓపెన్ చేసుకుంటా ఉంది కూర్చొని. ఇంకా అక్కడికి వెళ్ళేసి జ్యూసీ మండి అయితే తినేసాం అనమాట. నేను వద్దనే చెప్పాను అర్జున్ గారిని, బట్ ఈ రోజు వెళ్దాము చాలా రోజులు అయిందనేసరికి ఇక కాదనలేక వెళ్ళాను అనమాట.